Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము ఎగ్ షవర్మా చేసుకుందామండి. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మార్నింగు బ్రేక్ఫాస్ట్ కోసం కావచ్చు, మధ్యాహ్నము పిల్లలకు లంచ్ బాక్స్ లెస్ కావచ్చు అండి. ఈ విధంగా ఇచ్చినారంటే ఇష్టంగా తినేస్తారు. ఒకటి తిన్నారంటే కడుపు నిండిపోతుందండి. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక బౌల్ తీసేసుకునేసి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందామండి. గోధుమ పిండికి బదులు మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకుండేసి ఈ విధంగా కలుపుకుందాము. ఇప్పుడు అలాగే ఓ టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసేసుకుండేసి అంతా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ మనము చపాతీ పిండిని కలుపుకోవాలండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదు. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నామంటే ఈ విధంగా చపాతీ ముద్దలాగా చేసేసుకోవాలండి. చపాతీలు కూడా స్మూత్గా వస్తాయండి ఈ విధంగా కలుపుకున్నామంటే. ఇప్పుడు మూత పెట్టేసి టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాము. అలాగే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుండేసి కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి స్టఫింగ్ కోసము. ఇప్పుడు ఆనియన్స్ ఒక రెండు ఆనియన్స్, ఒక క్యాప్సికము ఈ విధంగా సన్నగా కట్ చేసుకుండేసి వేసుకొని వేయించుకోవాలండి. ఇది మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనకు పచ్చివాసన పోతే సరిపోతుంది, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఈ విధంగా వేయించుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకుండేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. అంతే అండి. ఈ విధంగా రెడీ చేసేసుకుండేసి ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చ చపాతీ పిండిని తీసేసుకుందాము. ఈ విధంగా ఉంటలు చేసేసుకుండేసి మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్ని అన్ని ఉంటలు చేసేసుకొని పక్కన పెట్టేసుకుండేసి ఇప్పుడు చపాతీ పిండిని తిక్కుకుందామండి. మనము చపాతీలు ఎలా తిక్కుకుంటామో అదేవిధంగా తిక్కుకోవాలి. మరీ మందంగా తిక్కుకోకూడదు, మరీ పలుచగా కూడా తిక్కుకోకూడదండి. మీరు ఈ ప్లేస్లో మైదా పిండి మామూలుగా మనకు బయట దొరుకుతుంది కదండి షవర్మా, అదే టేస్ట్ అలాగే రావాలంటే మైదా పిండి తీసుకోండి. కొంచెం హెల్తీగా ఉండాలి అనుకుంటే గోధుమ పిండితో ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీ కూడా ఉంటుందండి. టేస్ట్లో మాత్రం ఏమాత్రం తగ్గదు. ఈ విధంగా మందం ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసేసుకుండేసి మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుండేసి చపాతీలాగా కాల్చుకుందాము.
ఈ విధంగా టూ సైడ్స్ తిప్పుకుంటూ తర్వాత ఆయిల్ వేసుకొని కాల్చుకోవాలండి. ముందుగానే మనం ఆయిల్ వేయకూడదు. ఎప్పుడు కూడా చపాతీ కాల్చినప్పుడు చపాతీ బాగా పొంగాలంటే ఈ విధంగా టూ సైడ్స్ కొద్దిగా లైట్గా కాలిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేసేసుకుండేసి ఈ విధంగా చపాతీని కాల్చుకోవాలండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే విధంగానే మిగతా చపాతీలు కూడా మనము కాల్చేసుకుందామండి. ఇప్పుడు మనము ఒక చిన్న బౌల్లోకి టూ ఎగ్స్ తీసేసుకుండేసి ఈ విధంగా పగలగొట్టి వేసేసుకుందాము. మీకు ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని వేసేసుకోండి. ఈ విధంగా రెండు చపాతీలకైతే సరిపోతుందండి. ఒక్కొక్క చపాతీకి ఒక ఎగ్ వేసుకోవచ్చు, లేకంటే ఒక చపాతీకి రెండు ఎగ్గులు కూడా వేసి చేసుకోవచ్చండి. ఈ విధంగా టూ ఎగ్స్ వేసేసి కొద్దిగా ఒక చిటికెడు సాల్ట్ వేసేసి ఈ విధంగా బీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకునేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు మనము బీట్ చేసుకున్న ఈ ఎగ్స్ని వేసేసుకునేసి ఇప్పుడు మనం కాల్చుకున్నాం కదండి ముందుగా చపాతీని, ఆ చపాతీ పైన పెట్టేసుకుందాము. ఈ విధంగా పెట్టేసుకొని కింద కాలిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడు టర్న్ చేసుకుందామండి. ఈ విధంగా ఆ సైడ్ కూడా తిప్పేసుకునేసి టూ సైడ్స్ కాల్చుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇదే విధంగానే మిగతా చపాతీ కూడా వేసేసుకుందాం ఇంకొకటి కూడాను. మనకు షేప్ రాలేదే అనుకోవద్దండి. ఎగ్గు ఈ విధంగా మనం చపాతీ పెట్టినామంటే పైన మనకు కరెక్ట్గా సరిపోతుందండి. ఈ విధంగా మిగతా చపాతీలు కూడా మనం చేసేసుకుందాము. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న చపాతీలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వాటిపైన ఇట్లా రివర్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు లోపల ఎగ్గు ఉండే సైడ్నే ఈ విధంగా స్టఫింగ్ అంతా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము టమాటా కెచప్ పైన ఈ విధంగా వేసేసుకోవాలి. మీరు ఇంకా మైనీస్ ఉంటే మైనీస్ కూడా వేసుకోవచ్చండి. ఈ విధంగా టమాటా కెచప్ వేసేసి ఇప్పుడు రోల్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఈ విధంగా రోల్ చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. చూడండి, ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకునేసి సర్వ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా ఎగ్ షవర్మా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సగం ఇట్లా ఈ విధంగా చాక్ తీసుకొని కట్ చేసేసుకొని పిల్లలకి ఇచ్చే బాక్స్ లేక లంచ్ బాక్స్ లేక పెట్టించినామనుకోండి, పిల్లలు ఇష్టంగా తినేసి వస్తారండి. లేకంటే మార్నింగు బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ఈ విధంగా చేసుకున్నారంటే ఒకటి తింటే చాలండి, కడుపు ఫుల్ అయిపోతుంది. చాలా హెల్తీ కూడా.
గోధుమ పిండి ఎగ్ వేసాం కాబట్టి చాలా హెల్తీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.